ఎవరూ పట్టించుకోకపోతే నీ జీవితం విలువ తగ్గిపోతుందా? నువ్వు మాట్లాడినా ఎవరూ వినకపోతే, నువ్వు ప్రయత్నం చేసినా ఎవరూ గమనించకపోతే, అప్పుడు నిజంగా ప్రశ్న ఇదే: నేను నిజంగా అవసరమా? ఇక్కడే చాలామంది లోపల విరిగిపోతారు. బయట కాదు, లోపల. మనలో చాలామంది ఈ దశలోనే ఉన్నాం. నువ్వు చెడ్డవాడివి కాదు. నువ్వు అలసత్వం ఉన్నవాడివి కాదు. కాని నీ చుట్టూ ఉన్న ప్రపంచం నిన్ను చూడడం మానేసింది. అదే ఎక్కువ నొప్పి. నువ్వు ఉదయం లేస్తావు. నీ పనిలో నువ్వు నిజాయితీగా ఉంటావు. కష్టపడతావు. కాని రోజు చివరికి ఒక్క మెసేజ్ కూడా రాదు. ఒక్క కాల్ కూడా ఉండదు. నీ పేరు ఎవరి మాటల్లో ఉండదు. ఎవరైనా అడిగితే ఏం చేస్తున్నావ్ అని నువ్వు చెప్పడానికి పెద్దగా ఏమీ ఉండదు. ట్రై చేస్తున్నాను అనే మాట మాత్రమే మిగులుతుంది. అదే మాట రోజురోజుకి నిన్ను చిన్నగా అనిపించేస్తుంది. ఇక్కడ ఒక నిజం ఉంది. మనల్ని పట్టించుకోకపోవడం ఎవరూ ఉద్దేశపూర్వకంగా చేయరు. వాళ్ల జీవితాలు వాళ్లకు బరువుగా ఉంటాయి. వాళ్ల సమస్యలు వాళ్లకు పెద్దవిగా ఉంటాయి. కానీ మన మనసు అది అర్థం చేసుకోదు. మన మనస్సు అడుగుతుంది, నేను లెక్కలో లేనా అని. ఈ ప్రశ్నే మన శక్తిని తినేస్తుంది. ఇక్కడే చాలామంది తప్పు దారి పడతారు. గమనించబడాలనే తపనలో తమ విలువని కోల్పోతారు. ఎవరైనా చూసేలా ఉండాలని నటించటం మొదలు పెడతారు. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే నువ్వు బయట గుర్తింపు కోసం లోపల నిన్ను కోల్పోతావు. ఇప్పుడు ఒక ప్రశ్న: ఎవరూ చూడని సమయంలో నువ్వు ఆగిపోతున్నావా? లేదా ఎవరూ చూడని సమయంలో కూడా నువ్వు పనిచేస్తున్నావా? ఇదే తేడా. ఎవరూ పట్టించుకోని దశ నీ జీవితంలో అత్యంత నిజమైన దశ. ఎందుకంటే ఇక్కడే నువ్వు ఎవరూ లేకుండా నిన్ను నువ్వే నడిపించుకోవాలి. ఇది ఈజీ కాదు. ప్రశంస లేకుండా పని చేయడం, ఆశ్వాసం లేకుండా ఎదురు చూడడం, గమనింపు లేకుండా ఎదగడం, ఇవి చాలా కష్టం. కానీ ఒక నిజం చెప్పాలి. నువ్వు గమనించబడకపోతే నీ పని వృధా అవుతుందని కాదు. చాలా బలమైన ఎదుగుదల ఎప్పుడూ నిశ్శబ్దంగానే జరుగుతుంది. చెట్టు ఉదాహరణ తీసుకో. విత్తనం ఎవరూ చూడరు, కానీ అదే మొత్తం చెట్టుని నిర్ణయిస్తుంది. అలాగే నీ నిశ్శబ్ద ప్రయత్నాలు నీ భవిష్యత్తుని తయారు చేస్తున్నాయి. ఇక్కడ చాలామంది వీడియో ఆపేస్తారు, కానీ నువ్వు కాదు. ఎందుకంటే నీ జీవితంలో కూడా ఇదే జరుగుతోంది. నువ్వు ఒకే ప్రశ్నతో రోజులు గడుపుతున్నావు, నేను ఇలా ఎందుకు ఉన్నాను అని. కాని నిజంగా అడగాల్సిన ప్రశ్న ఇది: నేను ఇలా ఉన్నప్పుడు కూడా నా స్థాయిని నిలబెట్టుకుంటున్నానా? ఎవరూ పట్టించుకోకపోయినా నువ్వు నీ అలవాట్లు వదలట్లేదా? ఎవరూ ప్రశంసించకపోయినా నువ్వు నీ పని చేస్తున్నావా? అదే అసలు విజయం, బయట కనిపించని విజయం. చాలామంది గమనించబడాలనే తపనలో తమ ప్రయాణాన్ని మార్చేస్తారు. అది వాళ్లకు సరిపోని దారి. నువ్వు మాత్రం నీ దారిలోనే ఉండాలి. ఎవరూ లైక్ చేయకపోయినా, ఎవరూ షేర్ చేయకపోయినా, ఎవరూ అడగకపోయినా. ఎందుకంటే నీ దారి నీదే. ఇక్కడ ఇంకో నిజం ఉంది. ఎవరూ పట్టించుకోకపోవడం ఎప్పటికీ ఉండదు. కాని నువ్వు ఈ దశలో నీ మీద నమ్మకం కోల్పోతే అది మాత్రం చాలా కాలం నష్టం చేస్తుంది. అందుకే ఈ దశలో నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎవరూ నన్ను చూడకపోయినా నేను నన్ను వదిలిపెట్టను. ఈ ఒక్క మాట నీ జీవితాన్ని నిలబెడుతుంది. ఎవరూ నీ పేరు వినకపోయినా నువ్వు నీ పని చేయి. ఎవరూ నీ విలువ గుర్తించకపోయినా నువ్వు నీ విలువ మర్చిపోకు. ఎందుకంటే నువ్వు ఈరోజు చేస్తున్న పని నీ రేపటి గుర్తింపుని నిర్ణయిస్తుంది. ఇప్పుడు కాదు, కానీ ఒక రోజు. ఆ రోజు ఎవరూ అడగరు, నువ్వు ఎక్కడ నుంచి వచ్చావ్ అని. వాళ్ళు అడుగుతారు, నువ్వు ఇంత గట్టిగా ఎలా నిలబడ్డావ్ అని. అప్పుడు నువ్వు గుర్తు చేసుకుంటావు, ఈ రోజులు ఎవరూ పట్టించుకోని రోజులు. అవి నీకు శాపం కాదు, అవి నీ శిక్షణ. అందుకే ఎవరూ పట్టించుకోకపోతే విరగవద్దు. అక్కడే నీ అసలు శక్తి తయారవుతోంది. నువ్వు చూడకపోయినా.